Hi friends, welcome to the village Telugu Volgs. నేనైతే ఈరోజు ఒక కత్తెర అయితే కొన్నానండి. ఇదిగోండి ఆ కత్తెర. జనరల్గా కత్తెరని అయితే ఎందుకైతే use చేస్తారు?
చెప్పు.
కత్తెరని కటింగ్ చేసుకోవడానికి,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తర్వాత వచ్చి బట్టలు కట్ చేసుకోవడానికి, తర్వాత మీసాలు గడ్డాలు ఏమైనా కట్ చేసుకోవడానికి కత్తెరని అయితే use చేస్తాము. నేను అసలు ఈ కత్తెర ఎందుకు కొన్నానంటే, చూడండి, నాకైతే ఒక బైక్ ఉంది. ఆ బైక్ ఇటీవల తాళం పోయింది. ఆ బైక్కి తీయడానికి ఇదిగోండి చూడండి, పెట్టాను, ఆన్ చేశాను, చూసారుగా, హార్న్ అయితే మోగుతుంది. మళ్ళీ ఆఫ్ చేశాను, మళ్ళీ హార్న్ కొట్టాను, మోగలేదు. తర్వాత వచ్చి ట్యాంకీ మూత కూడా దానికి తిప్పాను, ట్యాంకీ మూత తీసాను.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఇందుకన్నమాట నేను కత్తెర అయితే కొన్నది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి.